హలో
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
అయిపోయింది సార్ కోర్టు
అయిపోయింది సార్.
వర్క్.
అవును
ఒక ఇంపార్టెంట్ విషయం మీద మాట్లాడదామని చేసిన.
సార్, చెప్పండి
ఇది ఎక్కడ చూసినా మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది ఇష్యూ నడుస్తుంది. వాళ్ళు మంచిగా నవ్వుకుంటా ఎంజాయ్ చేసుకుంటా kcr, మన harish rao, balkas uman, మళ్ళీ మీ చెన్నూరు వ్యక్తి ఆడనే ఉన్నాడు. ఇదంతా దేశపతి శ్రీనివాస్, ఇదంతా నా అసలు ఒక కలలాగా ఉంది. అది ఎవరు నమ్మలేకపోతున్నారు. మీకు ఎట్లా ఉంది? మీ ఒపీనియన్ తెలుసుకోవాలని చాలా మంది అడుగుతారు.
సార్. ఒక విషయం sir, I respect RS Praveen Kumar sir a lot as an intellectual, as a police officer and a good politician. కానీ నాకు ఆయన పట్ల ఉన్న గౌరవం అంతా నిన్నటి ఈవెంట్ ద్వారా పూర్తిగా తొలగిపోయింది సార్. ఆయన గురించి ఏవో భ్రమలు నేనైతే పెట్టుకున్నానో అదంతా ఉత్తదే. ఈయన కూడా సగటు రాజకీయ నాయకుడిలాగే ప్రవర్తిస్తాడనే విషయం అర్థమైపోయింది సార్. ఇప్పుడు గుణగణాల విశ్లేషణ చేయాలి అంటే kcrతో సంబంధము, కాంగ్రెస్తో సంబంధం అనే విషయాల మీద ఆలోచించినప్పుడు ఏమండి, ఒక దళితుడు దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి, అంటే నేషనల్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఈ రాష్ట్ర పరిస్థితులలో చూస్తే మా ఒక డిప్యూటీ సీఎం ఒక దళిత్ భట్టి విక్రమార్క గారు, మా రాష్ట్ర శాసనసభ స్పీకరు ఒక దళితు, తర్వాత దామోదర్ రాజనరసింహ ఒక దళితు, ఒక మాదిగ బిడ్డ, ఒక మంచి పేరు ప్రతిష్టలు గల వ్యక్తి.
అవును.
ఇవన్నీ కాగా ట్రైబల్ ఉమెన్కి మేము ఈనాడు ఒక ఎస్టీ మహిళకి సీతక్కకు మంత్రి పదవి ఇచ్చినారు ఈ రాష్ట్రంలో. తర్వాత లేట్ 1960స్లోనే దామోదరం సంజీవయ్య అనే వ్యక్తిని, ఒక దళిత నాయకుడిని ఈ రాష్ట్రానికి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ది. తర్వాత ఫస్ట్ ప్రెసిడెంట్ దేశానికి, ఈ భారతదేశానికి మొత్తం సమస్త భూప్రపంచంలో ఉన్న భారతదేశానికి దళిత మొట్టమొదటి రాష్ట్రపతిని ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్. బాబాసాహెబ్ అంబేద్కర్కి మంత్రి పదవి ఇచ్చి గౌరవించిన వాళ్ళము, బాబు జగజీవన్ రామ్కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి గౌరవించిన వాళ్ళము. ఇట్లా చెప్తూ పోతుంటే సార్ ఎన్నో రకాలైనటువంటి దళితుల యొక్క ఉత్థానానికి, దళితుల యొక్క అభివృద్ధికి, దళితుల యొక్క గౌరవ మర్యాదలకి ప్రాధాన్యతనిచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్. అట్లా అని నేను అనట్లేదు కదంటే దళితులకు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరగలేదా అంటే అడపా దడపా జరిగినా దళిత నాయకులు కాంగ్రెస్లో ఎలుగెత్తి గొంతెత్తి మాట్లాడతారు. అవసరమైతే ఈ ఉన్నత కులాల వాళ్ళని కాలర్ బట్టి అడుగుతారు, అరే మాకెందుకు అన్యాయం చేస్తున్నారా అని.
సో ఇది ఒక పార్టీ సార్. ఇక రెండోది, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని మాట తప్పిన దళిత ద్రోహి kcr.
అవును.
అసలు kcr పార్టీ పెట్టినప్పటి నుంచి దళితుని ముఖ్యమంత్రి చేస్తా, దళితుని ముఖ్యమంత్రి చేస్తా, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని ఒక జపం చేసేసి దళితుల యొక్క ఓట్లన్నీ దోచుకొని బలహీన వర్గాల వాళ్ళది బహుజనుల యొక్క ఓట్లన్నీ దండుకొని అధికారంలోకి వచ్చిన kcr తనే ముఖ్యమంత్రి అవ్వడం కాకపోగా దళితులలో అప్రధాన్యత గలటువంటి వ్యక్తులకి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళు ఉన్నారా అంటే లేరా, డూడు బసవన్న లాంటి వాళ్ళని పెట్టినాడు. రాజయ్య అనే ఒక దళిత నాయకుడికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆయనను ఎంత అన్సర్మోనియస్ గా సాక్ చేసి వెళ్ళగొట్టినాడో మొన్న రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చెప్పినాక ఫస్ట్ సారి చేరినాక ఫస్ట్ సారి స్వతంత్రంగా తన గాలులు పీల్చుకొని చెప్పినాడు kcr యొక్క నేతృత్వంలో దళితులకు ఎంత అన్యాయం జరిగింది అని. మరి ఇవన్నీ ఉన్న పరిస్థితులలో kcr తో rs Praveen Kumar గారు బహుజన సమాజ్ పార్టీతో కలిసి మేము పొత్తు పెట్టుకుంటాం kcr అంటే మరి ఆయన విజ్ఞతకే వదిలెట్టాలి. దళిత సమాజం ఈ విషయాన్ని గ్రహించాలి. నాడు ఎటు పక్క దళితుల యొక్క ఉత్థానం జరుగుతుంది, దళితుల యొక్క అభివృద్ధి జరుగుతుంది, దళితుల యొక్క వెల్ఫేర్ చూడబడుతుంది, ఏ పార్టీలో దళితులు క్షేమంగా ఉంటారు అనే విషయం గ్రహించాల. సరే, కొన్ని సందర్భాలలో దళితుల మీద అత్యాచారాలు జరగలేదని నేను అనా. అసలు ఇప్పటికీ నేరేళ్ల ఘటన ఇంకా కూడా అది ఒక ఊజింగ్ వూండ్, అంటే చీము గారుతున్న పుండు. దళిత యువకులని నానా హింసలు పెట్టినటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. పోలీసు యంత్రాంగాన్ని టోటల్గా వినియోగించుకొని అసలు ఏ రకంగా కూడా దళితులని తమ మాట చెప్పనీయలేదు. దళిత బంధు అనే ఒక ప్రోగ్రాం పెట్టేసేసి దళితుల్ని పూర్తిగా దగా చేసుకున్నారు. ఇది ప్రవీణ్ గారే చెప్పారు, దళిత బంధు అనేది big bogus farce program, it is only intended to cheat Dalit people, to rob Dalit votes అని వారే తన గొంతెత్తి మరీ మాట్లాడినాడు.
అవును.
kcr గురించి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఒక నాయకుడు పూర్తిగా అసలు kcr యొక్క నిజ స్వభావం ఇది అని ఒక స్కానింగ్ రిపోర్ట్ తీసి ప్రజల ముందు పెట్టిన వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి rs Praveen Kumar.
<laughs>
అందరూ kcr ను క్రిటిసైజ్ చేసినా ప్రవీణ్ గారు చేసే క్రిటిసిజంలో ఒక షార్ప్నెస్ ఉండేది, ఒక సూదులు గుచ్చినట్టు గుచ్చేది, ఒక దబ్బనాలు గుచ్చినట్టు గుచ్చేది ప్రజల హృదయాలలో కూడా. అంత బాగా, అంత పౌరుషంగా, అంత పట్టుదలగా మాట్లాడే వ్యక్తి ప్రవీణ్ కుమార్.
మరి ఈరోజు ఆయనే రాజ్యాంగానికి ఏదో ప్రమాదం వాటిల్లింది బీజేపీ ద్వారా, దానికోసమే నేను టీఆర్ఎస్తో గెలుస్తా అంటే, టీఆర్ఎస్కి ఈనాడు రాష్ట్రంలో అధికారం లేదు, పూర్తిగా నిర్వీర్యమై ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ అనేది ఇప్పుడు ఒక పెరాలసిస్ వచ్చినటువంటి దేహం. ఆయనకు చేతికర్రలాగా rs praveen kumar కనుక పోతే పోవచ్చు, దానికి అభ్యంతరం లేదు.
హ్మ్. హ్మ్.
అయితే చేతికర్రకు అభివృద్ధి జరుగుతుందా, చేతికర్రను పట్టుకున్నవాడికి అభివృద్ధి జరుగుతుందని ప్రవీణ్ గారు ఆలోచించాల్సింది. ముఖ్యంగా దళిత యువ సమాజం ఆలోచించాలా,
<chuckles> హ్మ్.
దళిత మహిళలు ఆలోచించాలా, ఇది కరెక్ట్ స్టెప్పా?
మీ కాంగ్రెస్‌ను, బీజేపీని రెండింటిని ఓడగొట్టడమే లక్ష్యం. ఆ రెండిటి సిద్ధాంతాలు ఒకటే. మాది సెక్యులర్ పార్టీ, మా kcr సార్‌ది నాది ఇద్దరిది ఒకటే భావజాలం అని చెప్తున్నాడు. మీరు వినలేదా?
సార్ మీకు ఒక విషయం చెప్పన్నా, సెక్యులర్ భావజాలం అనేది ఎవడబ్బ సొత్తు కాదు సార్, ఎవడి ప్రాపర్టీ కాదు.
హ్మ్. హ్మ్.
ఈనాడు సెక్యులర్ భావజాలం దెబ్బతిని kcr లోపాయకారిగా బీజేపీతో పొత్తు పెట్టుకొని గత ఎన్నికల లోపల తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టాలంటే ఎలుగెత్తి చాటిన మీరున్నారు, నేనున్నాను, అనేక సోషల్ మీడియాస్ ఉన్నాయి.
హ్మ్.
లోపాయకారి ఒప్పందం పెట్టుకొని ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి బీజేపీ ప్రెసిడెంట్ సంజయ్ని ఏ రకంగా తొలగించజేసి తనకు అనుకూలమైనటువంటి స్టేట్ యూనిట్ ప్రెసిడెంట్ని పెట్టుకున్నాడు kcr అనే సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు.
హ్మ్.
kcr ఒక పథకం ప్రకారంగా బీజేపీలో పావులను కదిలిపిన సంగతి కూడా అందరికీ తెలుసు.
హ్మ్.
kcrకి మోడీకి ఉన్న అవినాభావ సంబంధము, అవ్యాజ్యమైన సంబంధం కూడా అందరికీ తెలుసు.
హ్మ్.
అసలు మోడీ ప్రభుత్వం నేతృత్వం లోపల అనేక ప్రజా కంటకమైనటువంటి పాలసీలు తీసుకువచ్చినప్పుడు, నిర్ణయాలు జరిగినప్పుడు పార్లమెంటు బయట లోపల పూర్తి అన్ఫ్లించింగ్ సపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి kcr.
హ్మ్.
రైతులకు సంబంధించిన చట్టాలు అనుకోండి, డిమానిటైజేషన్ అనుకోండి, రకరకాల చట్టాలలో మోడీకి పూర్తిగా నిర్ద్వందంగా తమ సపోర్ట్ ప్రకటించిన వ్యక్తి kcr. తర్వాత kcr చరిత్రలో ఎప్పుడన్నా ఒక్క మాట మీద నిలబడ్డాడా?
హ్మ్. హ్మ్.
నోటికి ఎంతొస్తంత మాట్లాడము, ఏ రకమైన అబద్ధం అంటే ఆ రకమైన అబద్ధం ఆడేటువంటి వ్యక్తి అసలు ఆర్ఎస్ ప్రవీణ్నే ఎన్నడైనా ఒక మంచి ఆఫీసర్ లాగా చూసాడా?
హ్మ్.
ఒక వ్యక్తిలాగా గమనించాడా?
హ్మ్.
గుర్తింపించాడా? అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఒక ఈగ కంటే కఠినంగా చూసిన వ్యక్తి kcr.
హ్మ్.
kcr యొక్క అంతరంగము ప్రవీణ్ గారికి ఇంకా అర్థం కాకపోయి ఉంటుంది. అంటే దూరపు కొండలు నులుపు అంటారు. అంటే kcrతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ రిలేషన్షిప్ లేకనో లేక వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఒకవేళ kcr దగ్గరికి పోయి ఉంటే అది ధృతరాష్ట్ర కౌగిలి, ఇందులో దళితులు ఇంకా సర్వనాశనం అవుతారు.
హ్మ్.
దయచేసి ఆ రకమైనటువంటి పొత్తు చాలా అనైతికమైంది, చాలా ఒక రకంగా దళిత జాతికి ద్రోహం లాంటిది సార్.
సార్ మీరు ఇన్ని చెప్తుర్రు కదా!
అసలు
మరి సార్ ఎన్ని చెప్తుర్రు కదా! ఎందుకు పెట్టుకొని ఉంటుర్రు పొత్తు మరి మీరు చెప్పండి?
సార్ ఒక విషయం చెప్పన్నా, రాజకీయాలంటే ఈరోజు వ్యక్తిగత కాంక్షతో కూడుకున్నాయి సార్.
రీజన్ ఏమైంది? వద్దు.
రాజకీయాలలో వ్యక్తులు తమంతట తామే ఈరోజే నుంచి ఒక వారం రోజుల లోపల అన్నీ కావాలన్నటువంటి పదవి లాలసత్వము, పదవి కాంక్ష ఉంటే తప్ప ఈ రకమైన ఆలోచనలు రావు సార్. అనైతికమైనటువంటి పొత్తుల వల్ల ఏ రాజకీయ కూటములు అధికారంలోకి రాలేదు. గతంలో మాయావతిని కూడా ఇట్లనే వాడుకొని వదిలెట్టినారు. ఈనాడు మాయావతి యొక్క పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది చెప్పండి. ఈనాడు బహుజన్ సమాజ్ పార్టీని ఉత్తరప్రదేశ్లో నిర్వీర్యం చేసినారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నందుకు. అన్నారా? కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా అంతే జరిగింది. కాబట్టి కొంత కాకుంటే కొంతన్నా దళితుల యొక్క ఉత్థానం విషయంలో కూడా, దళితుల యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా విషయాల వాళ్ళ అభివృద్ధికి కృషి చేసినటువంటి స్వభావము కాంగ్రెస్కే ఉంది. కాబట్టి ఆయన పొత్తుల విషయంలో కానీ, ఈ రకమైన చర్చల విషయంలో కానీ
ఇప్పుడు మీరు ఇన్ని నెగిటివ్లు చెప్తున్నారు కదా, మరి ఇవన్నీ ఆయనకు తెలియదా? ఎందుకు జాయిన్ అయ్యి ఉంటాడు? మరి బయటకు చెప్తుంది అయితే తప్పు అంటారు మీరు, సెక్యులర్ పార్టీ అని, లేదంటే నిరుద్యోగుల.
సార్ ఒక విషయం చెప్పాలా, ఏంటంటే కొంతమంది కుహనా రాజకీయ నాయకులు ఎట్లా ఉంటారంటే, కొంతమంది సోకాళ్ళు మేధావులు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఒక ఆయన ఒక యూట్యూబర్కి ఇచ్చిన మాటలలో ఇంటర్వ్యూలో నేను చూసినాను, అసలు దళిత నాయకులట నిన్న ఏం చేసినామనేది చూడకుండా రేపటి నుంచి చూస్తూ ఉండాలట. అంటే నిన్న kcr దళితుల పట్ల ఏ రకంగా ప్రవర్తించాడో విషయం మర్చిపోయి రేపు kcr ఏం చేయబోతున్నాడో ఆలోచించి దళిత నాయకత్వం kcr గొడుగు కింద చేరాలని చెప్పాడు. అంటే అనైతికమైనటువంటి రాజకీయాలు చేస్తూ దళిత సమాజం అభివృద్ధి చెందుతుందని ఆ ఎదవ సలహా ఇస్తాడు. ఇది మనం పాటించాలా? సో ఇట్లాంటి ఎవడో ఇచ్చిన తప్పుడు సలహాల పరిణామమే ఇది అని నేను అనుకుంటాను.
ఎవరో ఏది సార్, ఇది v prakash, Telangana ప్రకాషే, తెలంగాణ ఉద్యమకారుడే, kcr ఒక రకంగా గురువు లాంటి వాడే, టీచింగ్ చేసినోడే.
ఎందుకు గురువు
టీచింగ్ చేసిరు కదా తెలంగాణ ఉద్యమ పాటలు అన్ని చెప్తారు కదా.
సార్? కరెక్టే సార్.
kcr మీద, తెలంగాణ చరిత్ర మీద ఒక బుక్ రాశారు.
అతని ఆలోచన సరళి అంతా సార్, అతని ఆలోచన సరళి అంతా బానిస స్వభావంతో కూడుకున్నది సార్. ఆయన ఎన్నడూ ఎదురెగ్గి కొట్లాడినాడు సార్? ఎన్నడూ kcr ని ఎదిరించినాడు? లేదా ఎన్నడూ ఏ నియంతృత్వ పాలకులను ఎదిరించినాడు? ఆయనకు పోరాడిన చరిత్ర లేదా అర్హత ఉంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు సలహాలు ఇచ్చేది?
ఇప్పుడు
ప్రవీణ్ కుమార్ గారికి ఏం తెలియదని చెప్పేసి ఈయన సలహాలు అవసరము, ఈయన పొగడతలు అవసరం చెప్పండి. ఇది తనకు తానుగా ఊహించుకొని, అంటే ఏదో kcr కి ఊడిగం చేయడానికని, kcr దగ్గర మార్కులు కొట్టేయడానికని ఇట్లాంటి వాళ్ళు వాచాలత్వం చూపెడతా ఉంటారన్నమాట.
అవును కానీ
అవసరం లేని సలహాలు ఇస్తూ పోతుంటారన్నమాట. విషయం ఏంటంటే, రాష్ట్ర శాసనసభకు జరిగిన మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో కూడా రావద్దని సలహా ఇచ్చింది ఇతనే. బడ్జెట్ సమావేశాలు మొత్తంగా ఒక ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి శాసనసభకు రాకుండా ఇచ్చిన థర్డ్ క్లాస్ అడ్వైజ్ విని kcr శాసనసభకు రాకపోవడం వల్లనే ఈనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిస్థితి ఇంత అధ్వాన్నంగా ఉంది. ఏమండి, ఓడిపోయిన వాళ్ళు ఎంతమంది రాలేదండి శాసనసభకు కానీ పార్లమెంట్కి కానీ? అటల్ బిహారీ వాజ్పేయి రాలేదా? అంతకంటే గొప్పవాడా kcr? ఇగో ఈయన సలహాలు వినే నాశనమైంది. అంటే శత్రువుని డైరెక్ట్గా ఫేస్ ఆన్ చేయగలిగిన కెపాసిటీ లేదు. He never suggest that you should face the bull by horns. ఈనాడు దళిత సమాజంకి ఏదైనా అన్యాయం జరుగుతుంటే ప్రవీణ్ గారు నాయకత్వం వహించేసేసి దళితులకు ఎందుకు అన్యాయం జరుగుతుందని ఇంకా ఎలుగెత్తి గొంతెత్తి చాటగలిగిన వ్యక్తి, ఇంకా పూర్తిగా కొట్లాడగలిగిన వ్యక్తి. ఆయన సొంతగా ఒకవేళ అసెంబ్లీలో ఓడిపోయినప్పటికీ ధైర్యం కోల్పోకుండా తన శక్తి సామర్థ్యాలను జమ చేసుకొని ఆయన ఏదైనా ఒక పార్లమెంటు స్థానం నుంచి కంటెస్ట్ చేస్తుంటే ఆయనకు అందరం ప్రగతి కాముకులు అందరం సపోర్ట్ చేస్తుంటే పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉండే. ఒకవేళ ఆయన కనుక అట్లా ధైర్య సాహసాలు ప్రదర్శించి ఉంటే, తర్వాత కాంగ్రెస్తో కొంత కొంత చర్చలు జరిపేది ఉండే, మేము మీతో పాటు మేము కలిసి ఉండదలుచుకున్నాం, పార్లమెంట్ ఎన్నికలలో మీరు మాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, లేకపోతే ఇంకేదన్నా అనేది ఉండే, లేదా కాంగ్రెస్ మమ్మల్ని దగ్గర రానియట్లేదు అని అన్నా ఆయన ఒక మాట అని ఉంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టాన వర్గానికి లేదు వద్దు, ఈయన మంచి భవిష్యత్తు గల వ్యక్తి, మంచి క్యారెక్టర్ గల వ్యక్తి, మంచి ఎబిలిటీ గల వ్యక్తి, దళితుల దీనికోసం కృషి చేస్తున్నాడని మా మల్లికార్జున ఖర్గే గారికి మేము చెప్పుకుని ఉండేవాళ్ళం. ఆ అవకాశం ఎవరికి ఇవ్వలేదు కదా.
అడిగిండా సార్ మీలాంటి వాళ్ళని ఎప్పుడైనా మాట్లాడి మరి నేను ఇట్లా?
అసలు ఎప్పుడు ఆయన ఆ రకమైనటువంటి ఆలోచన సరళే ప్రదర్శించలేదు కదా. ఏమన్నాడు, మేము ఒంటరిగానే పోతాము, ఒంటరిగానే దళిత పార్టీని బహుజన్ సమాజ్ని మేము ఏర్పరుస్తాము, మాకు ఎవరితో సంబంధాలు లేదు, ఎవడు అవసరం లేదు, మా సొంత స్వశక్తితోనే మేము ఎదుగుతామని అన్నాడు. ఆయన ఎప్పుడు కూడా పొత్తు రాజకీయాల గురించి లేకపోతే కోయలేషన్ పాలిటిక్స్ గురించి ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. తర్వాత kcr విషయంలో ఇది మాత్రం చాలా తప్పుడు నిర్ణయం. ఆయన ఇంక ఏ పార్టీతో చేరినా నేను I would not have taken him in a different way altogether. I would rather ఏదో చూసి చూడనట్టు okay right fine, this is one of the political decisions అని అనుకోవాలి. But this is a Himalayan blunder. He can never support himself, he can never convince himself in future. ఎందుకు అంటే ఎంతో కొంత ఒక ఈరోజు bsp అనే దానికి కొంత దళిత సమాజంలో కొంత గుర్తింపు వస్తున్న దశలో ఇప్పుడిప్పుడే సార్ ఆయన పెట్టిన విత్తనం మొలకెత్తింది సార్, దాన్ని ఆయన ఉడవికి పారేస్తాడు.
<laughs> అవును కానీ సార్ ఇప్పుడు ఓన్లీ తెలంగాణలో పోతా, దేశవ్యాప్తంగా పోతా brs bsp?
దేశవ్యాప్తంగా ఈయనకి ఏ సంబంధం సార్? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
అంటే సార్ ఈయనకు ఆల్రెడీ మహారాష్ట్ర పోయిండు kcr, మహారాష్ట్ర పోయిండు, ఆంధ్ర పోయిండు.
లేదు లేదు లేదు, అది ప్రవీణ్ గారి జ్యూరిడిక్షన్కి అంటే బియాండ్ his jurisdiction. ఆయన మహారాష్ట్రలో ఏం జరుగుతుంది ఇంకెక్కడ అసలు ఈయన ఇక్కడే లేవలేడు సార్. ప్రవీణ్ కుమార్ అనే చేతికర్ర లేకపోతే ఇక్కడే kcr కుర్చీలోంచి లేచి నిలవాడు. ఆయనకు మొన్ననే తొంటి విరిగింది, ఆయనకి ఇప్పుడు ఒక హెల్పింగ్ ఇది స్టిక్ కావాలా.
ఆయనకు ఒక వాకింగ్ స్టిక్ కావాలా? ప్రవీణ్ కుమార్ ఒక వాకింగ్ స్టిక్ లాగా పనిచేస్తాడు.
కాదు, కొందరు అంటున్నారు సార్.
ప్రవీణ్ వల్ల సార్, ప్రవీణ్ కుమార్ వల్ల బీఆర్ఎస్కి లాభం ఉంది కానీ బీఆర్ఎస్తో ప్రవీణ్ కుమార్కి ఏ రకమైన లాభం లేదు. ఒకవేళ ఈయనకు మద్దతు ఇస్తానని చెప్పి రేపు ఏదైనా ఒక లోక్సభ నియోజకవర్గంలో నిలబెట్టినా అక్కడ కేసీఆరే తన వాళ్ళకు చెప్పి ఈయనను ఓడిస్తారు సార్. ఈయనని పూర్తిగా భూస్థాపితం చేసేటువంటి రాజకీయాలు చేస్తాడు. గతంలో ఇప్పుడు చెన్నారెడ్డిని కరీంనగర్ నుంచి కంటెస్ట్ చేయమని ఎన్టీ రామారావు చెప్పి, తర్వాత తెలుగుదేశం వాళ్ళకే చెప్పి చెన్నారెడ్డి గారికి గెలుస్తారే, ఈయనను మనం పూర్తిగా డామినేట్ చేస్తాడని చెప్పి ఒక బ్యాక్ స్టాప్ చేసేసి ఓడగొట్టినారు.
Okay
ఓడగొట్టిన తర్వాత చెన్నారెడ్డి గారు మళ్ళా 89లో ఎప్పుడైతే ఎన్టీ రామారావుని ఓడగొట్టినాడో ఆనాడు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నప్పుడు నేను మా ఇంకొక రిపోర్టర్ ఉండే ఈనాడులోనే నాతో పాటు నా కలీగ్ స్వర్గీయ కృష్ణారావు గారు, మేమిద్దరమే చెన్నారెడ్డి గారి ఇంట్లో ఉంటే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి.
okay
ఇట్లా టేబుల్ను గుద్ది చెప్పినాడు, it was a myth that NTR cannot be defeated, he can be, I got him defeated through an ordinary party leader of our party, I have now answered him in his own kind అన్నాడు.
sir.
నాకు చేసిన ద్రోహానికి నేను అదే రీతిలో సమాధానం చెప్పినా అన్నాడు. అది సార్ రాజకీయాలలో పౌరుషత్వం అంటే.
Sir final question. ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే ఇప్పుడే కాదు, వాళ్ళు ముందు నుంచే కలిసే ఉన్నారు. ఎలక్షన్ లో కూడా మొన్నటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలంటే bsp పార్టీని ఆయననే స్పాన్సర్ చేసిండు, డబ్బులు ఇచ్చిండు అని కొంత ఆరోపణలు ఇప్పుడు బాగా వస్తున్నాయి సార్.
లేదు సార్, అంత సార్ అది అవునో కాదో నాకు తెలియదు, దాని గురించిన సరైన ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు.
అది మీరు అనుకుంటారా?
కానీ నేను ప్రవీణ్ కుమార్ గారికి అంత నీచపు స్వభావాన్ని అంటగట్టడం నాకు ఇష్టం లేదు sir. Right or wrong, I always feel that a friend has taken a wrong decision. I only pity, I only express my sympathy for his calculated mistake in aligning with BRS. But I can never attribute such malafides to his leadership.
ఇప్పుడు Sir ఇలా పొత్తు పెట్టుకోవడం వల్ల మొత్తం ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి తెలంగాణలో.
Sir ఎన్ని వస్తాయి
bsp బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేస్తామంటున్నాయి తెలంగాణ మొత్తం.
సార్? ఒక విషయం చెప్పనా సార్?
17కి 17 సాధిస్తాము. advocate sharath kumar సార్ లాంటి వాళ్ళు కానీ ఇంకెవ్వరు కూడా ఏమి చేయలేరు అనే యాంగిల్లో వాళ్ళు నవ్వుతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక బంగారు వజ్రాలు మూట కోహినూరు డైమండ్ దొరికినంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఇద్దరు కలయిక.
సార్ ఒక విషయం చెప్పాలా? ఇప్పుడు ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేటువంటి విషయం చెప్పాలన్నప్పుడు ఆయా పార్టీల అభ్యర్థులు ప్రకటించబడి ఉండాలి సార్.
సార్
ఇప్పుడు కుటుంబ రాజకీయాల గురించి పూర్తిగా ఈ kcr ఫ్యామిలీ చేసిన దౌర్జన్యం గురించి పూర్తిగా ఎలుగెత్తి చాటిన పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. తర్వాత మీలాంటి సోషల్ మీడియా వాళ్ళు, మనలాంటి వాళ్ళు అందరం చేసినాం. బీజేపీ కూడా kcr కుటుంబానికి సంబంధించిన వ్యవహారం.
సార్ ఒక 5-6 వస్తాయంటారా? bsp బీఆర్ఎస్ కలిపితే ఇద్దరు కాంబినేషన్లు వెళ్తే అందాజ అంటే మంచి సరే మంచి క్యాండిడేట్లను పెట్టిన అనుకుందాం. bsp బీఆర్ఎస్ 17 17 గెలిచితా
సార్ మంచి క్యాండిడేట్లు ఎక్కడున్నారు సార్? బీఆర్ఎస్లో ఇప్పుడు మంచి క్యాండిడేట్లు ఎవ్వడు,
bsp నుంచి
ఎవరిని పెట్టి గెలిపిస్తాడు? kcr సొంతగా నిలబడి ఏ నియోజకవర్గం నుంచి గెలుస్తాడో చెప్పగలడా సార్? ఒక విషయం సార్, అంతర్గతంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి పెడధోరణులను, కాంగ్రెస్లో ఉన్నటువంటి తప్పిదాలను మేము ఎలుగెత్తి చేపడుతున్నప్పటికి కూడా కాంగ్రెస్ను సంస్థాగతంగా బలహీనంగా చేసేటువంటి కార్యక్రమంలో మేము ఉండం సార్. ఆనాడు అవసరం పడి ఒకవేళ మా పార్టీ అభ్యర్థుల యొక్క అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత రేపు పోటీ ఎవరితో ఉంటుంది? కాంగ్రెస్ వర్సెస్ Other parties.
అవును సార్.
వాళ్ళు ఎవరా, వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ అనేది immaterial, but they are not going to be in the fray at all.
సార్ ఇప్పుడు sir
మేము ఆ రకంగా చేస్తాం. అయితే మా కాంగ్రెస్లో కూడా ఒకవేళ అందరు కుటుంబ సభ్యులకి ఇచ్చుకున్నారనుకో, వాని తమ్ముడికి, వీని పెళ్ళానికి, వాడి అన్నకు, వాడి కొడుకు ఇట్లా టికెట్ ఇచ్చుకుంటే ఇక కాంగ్రెస్ని ఆ దేవుడే కాపాడాలి.
okay sir, thank you so much sir.
Right.